అంటే ఈ విధంగా ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా ఏదైతే ఈరోజు మేము వాగులకు వంకలకు రాళ్ళు రప్పలు కొండలు కోండలు మీలాగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లేకపోతే నేషనల్ హైవేలో పోయిన భూములకు ఇవ్వద్దని చెప్పినటువంటి ఆలోచన రైతుల ద్వారా తీసుకున్న తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ద్వారా కమిటీ వేసినాక 10 ఉమ్మడి జిల్లాల వారు తిరిగినప్పుడు రైతులు కూడా ఇదే చెప్పి ఏదైతే వ్యవసాయం చేసుకునే రైతులకే ఈరోజు రైతు భరోసా ఇవ్వాలని చెప్పిన తర్వాత అసెంబ్లీలో చర్చించిన తదుపరే మేము రైతు భరోసా వేస్తాము. ఈరోజు రైతు భరోసా ఇచ్చే క్రమంలో ఎవరెవరు వ్యవసాయం చేస్తారో వాటి దరఖాస్తు అగ్రికల్చర్ ఆఫీస్ తీసుకుంటే దాన్ని కూడా తప్పుపట్టే విధంగా మాట్లాడు. మేము వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి ఇస్తాం. నిన్న క్యాబినెట్లో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి మంత్రులందరూ కూడా చెప్పిన తర్వాత కూడా ఇంకా రైతులకు కన్ఫ్యూజన్ చేసేటువంటి కార్యక్రమం. ఈరోజు ఏటా 12 మీరు 10,000 ఇచ్చారు, మేము ఏటా 12,000 ఇచ్చే కార్యక్రమం. ఓవైపు రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించి నష్టాన్ని చేసి 7 లక్షల పైచిలుకు కోట్ల అప్పుతో, నేను ఇదివరకు కూడా ఒకసారి చెప్పినట్టు గుర్తు, ఆనాడు సంవత్సరానికి 2014 సంవత్సరానికి 60,000, సంవత్సరానికి 2014 అధికారం వచ్చినప్పుడు 68,000 కోట్ల అప్పు అయినా సంవత్సరానికి 6,000 కోట్ల వడ్డీ కట్టే పరిస్థితి. 600 కోట్లు సబ్జెక్ట్ కరెక్ట్. ఏటా 600 కోట్ల అప్పు ఆనాడు కట్టే పరిస్థితి అయితే ఈనాడు నెలకు 600 కోట్లు, నెలకు 600 కోట్లు కట్టి సంవత్సరానికి ఎంత కడుతున్నారు మీరు?
72,000.
72,000 కోట్లు. చూడండి, మీరు ఆలోచించండి ఇలా పరిస్థితి. ఆనాడు 2014లో తెలంగాణ వచ్చిన రోజు 68,000 కోట్ల అప్పుకు సంవత్సరానికి 600 కోట్లు మీ వడ్డీ కట్టినాం. వీళ్ళ నిర్వాహకం వల్ల 9.5 సంవత్సరాలు వీళ్ళ చేతులు అధికారం పెడితే నెలకు 600 కోట్లు వడ్డీ కడుతున్నాం.
6,000, 6,000. ఇప్పుడు 6,000.
నెలకు 6,000
అప్పుడు ఏడాదికి 6,000, ఇప్పుడు నెలకు 6,000.
100 6,000. ఎందుకు చెప్పదలుచుకుంది అంటే వీళ్ళ యొక్క అవినీతి అక్రమాల పరిపాలన వల్ల జరిగినటువంటి నష్టం ఇంత అంత కాదు. అయినప్పటికీ కూడా ప్రజల సంక్షేమాన్ని దృష్టి పెట్టుకుని ముందుకు పోతున్నాం. ఈరోజు కేటీఆర్ గారు చీటికి మాటికి వచ్చి సిరిసిల్ల కానీ హైదరాబాద్ కానీ మా నాయకుడిని కానీ మేము చేసే పనితీరుని కానీ విమర్శిస్తూ తప్పనిసరి దానికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మా పైన ఉంది కాబట్టే ఈ అంశాన్ని చెప్పడానికి కోసం మేము ఈసారి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా చాలా కుంభకోణం జరిగింది కాబట్టే ప్రభుత్వం విచారణ జరుపుతుంది. ఆ విచారణలో దోషులను తేలిన పైన చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటూ ముందుకు పోతూ ఉంది. మీ పేదవాళ్ళ జోలికి ప్రభుత్వం పోదలుచుకోలేదు, పోదని కూడా చెప్తున్నాం. అర్హులైనటువంటి వారి పట్ల వారికి చెందాల్సిన భూములు వారికి చెందే విధంగా ఉంచాం తప్ప పేదవారి పట్ల ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా పేదవారికి అనుకూలమైన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజలు వినేటువంటి, ప్రజలు మాట వినే ప్రభుత్వంగా ఎవరైతే కావాలని భూములు కబ్జాలు చేసిండ్రో, భూములు దోపిడీ చేసిండ్రో అలాంటి వారిపైనే చర్యలు, అనర్హులపైనే చర్యలు ప్రభుత్వం తీసుకుంటే తప్ప మరొకటి కాదన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ ఒకటి రెండు